ఒక తల్లికి ఒక పిల్లవాడు పుడితే వాళ్ళ నాయన పేరు రాస్తారు, వాళ్ళ నాయన ఇంటి పేరు రాస్తారు. 9 ఏళ్ళు కన్నది ఈమె, మోసి కన్నది. 10-12 ఏళ్ళ దాకా పెంచింది ఈమె. వీడు పాలిపోతే ఏనాడో హరేనో శివానో అంటాడు వాడు. ఈ పెంచినటువంటి వాడు ఆ తల్లికి ఏ రకమైనటువంటి హక్కు లేనటువంటి వాడుగా మారిపోవడం నాకు అప్పుడప్పుడు దిగులుగా అనిపిస్తుంది. వాడికి ఇంటి పేరు ఎందుకు ఉండకూడదు, ఆమె పేరే ఎందుకు ఉండకూడదు రిజిస్టర్లో అనేది బర్త్ సర్టిఫికేట్, రమణ కూతురు అనే కథలు రెండు వచ్చిందాకా ఏ ఆడపిల్ల ఆలోచించలేదంటే నాకు దిగులుగా ఉంది. ఇది రాసిన వాడు మగవాడు. ఆడపిల్లకు కూడా పుట్టిన పిల్లవాడి మీద హక్కు ఉంది. పిల్లవాడో పిల్లో, వాడి పేరు దగ్గర తన పేరు ఉండొచ్చు, నా ఇంటి పేరు కూడా కావాలంటే ఉండొచ్చు. వంశవృద్ధి మగవాడికేనా? వంశవృద్ధి ఆడమనిషికి ఉండదా? కన్నది ఆమె, పెంచింది ఆమె. ఆమెకు లేనటువంటి వీడు నామమాత్రమైనటువంటి బీజదాత. ఈ క్షేత్ర ప్రాధాన్యాన్ని ఎవడో ఊహించుకోలేకుండా పోతే ఏమవుతుంది సమాజం భవిష్యత్తు? ఆలోచించడానికి ప్రారంభించిన వాళ్ళు సామాన్యమైన చాలా చిన్నవైన అంశాల మీదే కాకుండా చరిత్ర పుటల్లో ఇరుకుల్లో కుంచింపబడి బయటికి రావడానికి వీలు లేకుండా బిరడగొట్టబడి దాక్కుని ఉన్న చాలా సత్యాల్ని వెలికి తీయడానికి, ఆ మూలాల్లోంచి మార్పు రావడానికి ఒకనాటి మాతృస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి చైతన్య జ్వాలలుగా ఈ బాలికలు వీళ్ళు మారాలని మనం అందరమీ కోరుకోవలసిన సమయం ఇది. కోరుకోకపోతే పురుషుడు నష్టపోతాడు. స్త్రీ చైతన్యం సమస్తం ఉపయోగపడితే సమాజం మేల్కొంటుంది. సగం శక్తిని నాశనం చేసుకొని మనం ఏం బాగుపడుస్తాం ఈ భారతదేశాన్ని? ఆడవాళ్ళకు ఉండేటటువంటి ఆలోచనలు కానీ, భావజాలం కానీ, దృక్పథం కానీ, శ్రమశక్తి కానీ, సంపాదన శక్తి కానీ ఇవన్నీ ఉపయోగించుకోకుండా ఈ దేశం బాగుపడాలంటే ఎట్లా బాగుపడుతుంది? భారతదేశం బాగుపడాలంటే మగవాడి కంటే బాగా మగవాడికి ఉండే ఆలోచన ఆమెకు ఉంది, మగవాడికి ఉండే అనుభూతి ఆమెకు ఉంది, మగవాడికి లేని ఇంట్యూటివ్ పవర్ స్త్రీకి ఉంది. వాళ్ళు బాగా కానీ పనిచేస్తే పురుషుడు బాగుపడతాడు, పురుషుడు సుఖపడతాడు, దేశం బాగుపడుతుంది. స్త్రీవాదం అని అదేదో తిరగబడే మనుషుల స్వభావం అని అనుకోకుండా స్త్రీ శక్తిని, స్త్రీ చైతన్యాన్ని పూర్తిగా ఆవిష్కరణ చేయడానికి కావలసినటువంటి ఆలోచన రూపొందేటటువంటి క్రమంలో ఇప్పుడిప్పుడు రచనలు వస్తున్నాయి. కొన్ని రచనలే వస్తున్నాయి, బాగా రావాలి. బాగా రచనలు వస్తే వీళ్ళ చదువుకున్న వాళ్ళకి కొంచెం తెలివి వస్తుంది, కొంచెం మార్పు వస్తుంది, కొంచెం ఆచరణ పెరుగుతుంది. ఇంట్లో ఉండే భార్యని వీడు తరతరాలుగా అణిచివేయడం నేర్చుకున్న కనీసం వాడు కూతుళ్ళకైనా స్వేచ్ఛ ఇచ్చే మనిషిగా మారితే ప్రపంచానికి మేలు చేసినటువంటి పరిస్థితి ఈ సాహిత్యం వల్ల వస్తుంది. స్త్రీలు రాస్తున్నటువంటి రచనలు తీసుకొని, వాటిల్లో ఉండే సుగుణాలు తీసుకొని, వాళ్ళల్లో వచ్చేటటువంటి చైతన్యాన్ని తీసుకొని, ఈ రాసినటువంటి స్త్రీల కథలన్నీ, నాటకాలన్నీ, కవితలన్నీ నీహారిణి వాటి పుణికి పుచ్చుకొని వాటి వల్ల స్త్రీలలో వచ్చేటటువంటి మార్పుని, పరిణామాన్ని, అక్కడ సాహిత్యం వరకు వచ్చిన వాటిని చక్కగా చెబుతూ సమాజంలో రావాల్సినటువంటి మార్పులను గురించి కూడా జాగ్రత్తగా ఆలోచించే పరిణామశీలురుగా మన ప్రసిద్ధులైనటువంటి స్త్రీమూర్తులు మారాలని మనం కోరుకోవాలి. స్త్రీ చైతన్యం సంపూర్ణంగా వికసించిన సమాజంలో పురుషుడు పరిపూర్ణ మానవుడు, వాడు పరిపూర్ణ ఆనందం పొందేవాడు. ఎంతకాలం స్త్రీని బానిసగా ఉంచితే అంతకాలం వాడు దురదృష్టవంతుడు. పురుషులందరూ కూడాను తమ చైతన్యాన్ని తెలుసుకునే మార్గంలో స్త్రీ శక్తిని గురించి ఆలోచించే అవకాశం రావడం చాలామందిని అసమర్థుడైనటువంటి మనిషి సమర్థమైన స్త్రీని జయించలేని సందర్భంలో బానిసను చేయడానికి ప్రవర్తిస్తున్నాడని కానీ తెలుసుకుంటే మనం ఎంతో కాలం బానిసల్ని బానిసగా ఉంచలేమని ప్రపంచ చరిత్రంతా మీకు చెప్పింది. స్త్రీలను కూడా ఎంతో కాలం అణిచి ఉంచలేమని లోకానికి సాధారణంగా తెలుస్తుంది. ఈ తెలిసేటటువంటి పరిస్థితి రావడానికి నవలలు, కథలు, నాటకాలు, కవిత్వం రాస్తున్నటువంటి స్త్రీలతో పాటు వాటిని విమర్శించేవాళ్ళు, వాటి మీద పరిశోధన గ్రంథాలు రాసేవాళ్ళు, రాయించేవాళ్ళు, ఆత్మీయులు పెద్దవాళ్ళు, చదివేవాళ్ళు, చదివి ఆలోచించేవాళ్ళు. సమాజం ఇంతకంటే బాగుండాలంటే ఇంతకంటే స్త్రీ బాగుండి తీరాలి. ఇంతకంటే స్త్రీ బాగుండకపోతే ఇప్పుడున్న సమాజమే ఉంటుంది. ఈ సమాజం మరింత బాగుండాలంటే మన చుట్టూ ఉన్న అక్క చెల్లెళ్ళని, అమ్మని, ఆలిని ప్రేమగా చూసుకోవడం మనం నేర్చుకోవాలని మగవాళ్ళకి చెబుతూ, వీళ్ళల్లో ఎక్కడో తాళం చెవి ఉందమ్మా, ఆ తాళం చెవి ఎక్కడ తిప్పితే వీడు ఎగురి పడతాడో మీకు తెలుసు, అది మీరు తెలుసుకొని పురుషుణ్ణి సానుకూలంగా మార్చి ఈ సమాజానికి మేలు చేయమని స్త్రీమూర్తులందరినీ నేహరణి గారితో సహా ఆయన వేణుగోపాలరావు గారిని ఎట్లా చేసి డబ్బులన్నీ ఖర్చు పెట్టిస్తుందో మీరు చూస్తున్నారు కదా. అట్లాగే ఇప్పుడు నా భార్య చేసే పని మంచిది అని అనుకుంటే ఎవరైనా ఆనందిస్తారు. మా అక్క చేసే పని మంచిది, మా ఆవిడ చేసే పని మంచిది, లేదా మా చెల్లెలు, నా కూతురు మంచి పనులు చేస్తున్నారు అనుకుంటే ప్రోత్సహించే తల్లిదండ్రులు, ప్రోత్సహించే గుణం మీకు వచ్చినప్పుడు స్త్రీల వల్ల చాలా మేళ్ళు ఉన్నాయండి సమాజానికి. అది మనం తెలుసుకోకుండా ఉన్నాం. ఇప్పుడు ప్రపంచంలో ఉండే స్త్రీలో మూడొంతులు మాత్రమే ప్రపంచానికి ఉపయోగపడింది. ఇంకా ఉపయోగపడవలసినటువంటి వంతు ఒకటి ఉంది. ఆ వంతును మీరు సాధించే రోజు రావాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అది రావడానికి రచనలు చేయడము, ఆలోచనలు చేయడము, సభలు పెట్టడము, మాట్లాడించడము, నీహారిణి గారిలాగా పుస్తకాలు రాయడము, త్రివేణిలాగా పుస్తకాలు రాయడం, వీళ్ళు ఎవళ్ళెవళ్ళో రచనలు చేస్తూ రావడము దేశానికి మంచిది. అది చాలా మంచి రోజు కోసం ఇటువంటి పుస్తకాలు మనల్ని మేల్కొల్పుతాయని నేను హృదయపూర్వకంగా నమ్ముతూ.